పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నాతోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్టు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ భారత్.
హరికృష్ణ, అదేవిధంగా ముద్ర నారాయణ, కోకా విజయ్ కుమార్, అదేవిధంగా అధికారులకు, కార్పొరేటర్లకు, ఇచ్చేసిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న తిరుపతి పుర ప్రజలందరూ కూడా స్వాగతం చెప్తూ, మీ అందరికీ తెలుసు, ఏదైతే తెలుగుదేశం పార్టీ అదేవిధంగా నందమూరి తారక రామారావు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే ప్రజలు ఏది కోరుకుంటారో ఆ కార్యక్రమాలు చేసేది ఆనవాయితీగా రావడమే కాకుండా రాబోయే తరాలకు మార్గదర్శకంగా ఏ విధంగా ఉండాలి, రాబోయే తరాలు మన పిల్లలందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఎలా ఉండాలి అనే కార్యక్రమాలు చేయడమే కాకుండా ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాల్లో భాగంగా ఎలక్ట్రానిక్ గుడ్స్ కు సంబంధించిన వేస్ట్ మెటీరియల్ అంతా ప్రతి ఇంట్లో కూడా పాడైపోయిన టీవీలు ఉంటాయి, పాడైపోయిన కంప్యూటర్లు ఉంటాయి, పాడైపోయిన ఇతర ఎలక్ట్రానిక్ గుడ్స్ అన్ని కూడా ఉంటాయి. వాటన్నిటిని కూడా ఈరోజు సేకరించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, ఏదో మనం ర్యాలీగా వచ్చాము కార్యక్రమం అయిపోయింది అనే విధంగా కాకుండా ఇచ్చేసిన మీ అందరూ కూడా మీ ఇళ్ళలో కానీ మీ యొక్క వార్డులో డివిజన్లో కానీ అలాంటి వేస్ట్ని ఏదైతే సచివాలయ సిబ్బందికి అందజేసి, ఎందుకంటే అన్ని రకాలైన వేస్ట్ కన్నా కూడా ప్రమాదకరమైంది ఎలక్ట్రానిక్ గుడ్స్ నుంచి వచ్చే ఈ యొక్క వేస్ట్ అని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మనకు తెలియకపోవచ్చు, ఏదో మూలపడి ఉంటాయి పాత కంప్యూటర్లు పాతవి, దానివల్ల ఏమి ఇబ్బంది లేదనుకుంటారు. కానీ అది బయట మనం పారవేసినప్పుడు దానివల్ల వచ్చే అనేక రకాలైన ఇబ్బందుల్ని ఇంతకుముందు కూడా కమిషనర్ గారు చెప్పారు. ఈ విధంగా ఈ రోజు మీరందరూ కూడా తిరుపతి నగరంలో లక్షలాది యాత్రికులు శ్రీవారి దర్శనానికి వస్తూ ఉంటారు. మన ఆరోగ్యమే కాకుండా వచ్చిన యాత్రికులందరూ ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా తిరుపతిలో ఉన్న మన అందరిపైన ఉంటుంది. ఈ రోజు తిరుపతికి, ఒకనాటి తిరుపతికి లక్షలాది యాత్రికులు వస్తూ ఉన్నారంటే ఇక్కడున్న వ్యాపారస్తులు కానీ, ఇక్కడున్న ప్రజలు కానీ వాళ్ళందరినీ కూడా సాధారణంగా వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ పనిచేస్తున్న అధికారులందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, నగరపాలక సంస్థ, తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ, ఈ విధంగా అందరూ కూడా ఒక మంచి వాతావరణంలో పనిచేస్తున్నందువల్లనే యాత్రికులందరూ కూడా రావడం ఎక్కువ అధికంగా అవడానికి కారణాలు ఇవన్నీ కూడా. ప్రశాంతమైన తిరుపతిని కోరుకుంటాం, ఆరోగ్యకరమైన తిరుపతిని మనం అందరూ కోరుకుని వచ్చే యాత్రికులు మనము అందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలనే ఒక కార్యక్రమం మన మైండ్లో పెట్టుకొని ఆ విధంగా తిరుపతిని పరిశుభ్రంగా ఉంచుకోవాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.